జాగ్రత్తగా వినండి ఆదాము నుండి అబ్రహాం వరకు రెండు వేల సంవత్సరాలు అబ్రహాము నుండి యేసుక్రీస్తు యొక్క జన్మ వరకు రెండు వేల సంవత్సరాలు యేసుక్రీస్తు యొక్క జన్మ నుంచి నేటి వరకు రెండు వేల సంవత్సరాలు మొత్తం కలిపి రెండు ప్లస్ రెండు ప్లస్ రెండు మొత్తం వినండి ఆరు వేల సంవత్సరాలు బైబుల్ సెలవిసుకుంది పేతులు రాసిన పత్రిక మూడవ అధ్యాయము మనం చదివినటువంటి ఎనిమిదో వచనంలో ఏముంది దేవుడి దృష్టిలో ఒక దినము ఏమిట వెయ్యి సంవత్సరాలు ఇప్పుడు ఆరు వేల సంవత్సరాలు ఇసుకోల్ దేవుడికి దృష్టిలో ఎన్ని దినాలు చెప్పండి ఆరు దినాలు ఆరు దినాలు ముగిసిపోయినాయి అనుకోండి దేవుడు ఏడో రోజున పనిచేశాడా పనిచేయడా ఏడో రోజు ఏమిటా విశ్రాంతి అనగా ఎన్ని సంవత్సరాలు గడిచిపోయినాయి ఆరు వేల సంవత్సరాలు అనగా ఆరు దినములు గడిచిపోయినాయి అండ్ అర్థం తెలుసా రోజులు గడిచిపోయినాయి ఫైనా అయిందో తెలుసా మీకు పదకొండు గంటల యాభై తొమ్మిది నిమిషాల యాబై తొమ్మిదవ సెకండ్ మీద సెకండ్ ముళ్ళుంది ఇంకొక సెకండ్ అయింది అనుకోండి ఏడో దినం వచ్చేస్తుంది సహోదరులు సముద్రీలు చివరి గడియలో మనం ఉన్నాం చివరి నిమిషంలో మనం ఉన్నాం చివరి సెకండ్ లో మనం ఉన్నాం ఏ క్షణమైనా యేసుక్రీస్తు వచ్చేస్తాడు కాబట్టి మనం సిద్ధంగా ఉండాలి